అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల JAC చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ముప్పై రోజుల నిరసన దీక్షలో భాగంగా ఎనిమిదవ రోజు అమీన్పూర్ పెద్ద చెరువులోకి బొల్లారం ప్రాంతం నుండి, శ్రీవాణి పరిసర ప్రాంతాల నుండి industrial pollution water, urban ridge apartment, Vedire colony మురుగునీరు, పంచజన్య HMT Swarnapuri colony చుట్టుప్రక్కల ప్రాంతాల మురుగునీరు నిరంతరంగా చెరువులోకి వదలడం ద్వారా తమ ఐదు వేల కుటుంబాల ఆస్తుల చెరువు మురుగునీటిలో మునిగిపోయి ఉన్నాయి. కావున ఇటు మురుగునీటిని కిందికి వదిలి వారి ఫ్లాట్లను రక్షించాలని, రక్షణ కల్పించాలని, మురుగునీటి ముప్పు నుండి విముక్తి కలగచేయాల్సిందిగా వారి ఫ్లాట్స్ మధ్యలో ఎస్టీపీ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేసి వారి ఆస్తులను శాశ్వతంగా మురుగు కంపులో దోమల ఇతర అనారోగ్యం పాలు కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో JAC చైర్మన్ చిరునామా సత్యనారాయణ, విజయ్ కుమార్ రెడ్డి, వేణు, ఎంఎస్ బాబు, సంజయ్ కుమార్, రంగరాజు, వెంకటేశ్వర్ రెడ్డి, ఆంజనేయులు రాజు, గణేష్, రతన్ లాల్, నాగభూషణ్ రావు, సత్యనారాయణ రాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అమీన్పుర పెద్ద చెరువు మా ప్లాట్లన్నీ మింగేసి మమ్మల్ని అయోమయానికి గురి చేస్తుంది. దాని యొక్క మురుగునీరుతో మా ప్లాట్లన్నీ మునిగిపోయి ఉన్నాయి. చుట్టుపక్కల ఇండస్ట్రీస్, హౌస్ హోల్డ్ డ్రైనేజీ మొత్తం చెరువులోకి వదలటం వలన మా నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని ప్లాట్లన్నీ కూడా ముంపుకు గురైనాయి. ఇట్టి విషయంపై రంగనాథ్ గారు తగిన చర్యలు తీసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు, మున్సిపాలిటీ వారు మాకు న్యాయం చేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. సరే రండి.
एवरीबॉडी, मेरा नाम पीर मोहम्मद है।
మీరు నిలబండి, రండి. మీరు మెల్ల మీరు నిలబండి.
ये अमीनपुर पेद्दा चेरुवु में नाइनटीन एटी सिक्स में हम लोग जो है सो प्लाट्स लिए थे। उस टाइम में पानी नहीं था यहाँ पे, मगर उसके बाद में दो हज़ार सत्रह से ये तालाब में पूरा ड्रेनेज वाटर और इंडस्ट्रियल वाटर और दूसरे जो सो पूरे वाटर्स लेके आके इसके पानी के जो जाने के रास्ते हैं वो बंद करके ये तालाब को जो है सो एक आर्टिफिशियल तैयार करे, जिसके वजह से ये बीस लेआउट है। बीस लेआउट में पाँच हज़ार प्लाट्स है। एक्चुअली ये पेद्दा चेरुवु का एरिया तिरानवे एकर्स है, मगर अब ये जो सो पानी के वजह से पूरा चार सौ तीस एकर्स में जो सो फैल गया, जिसके वजह से पाँच हज़ार प्लाट्स ये पानी में आ गए। उसके वजह से जो जो प्लाट लिए ओनर्स वो बहुत परेशान है। तो हम सबकी ये रिक्वेस्ट है, ये पानी को जो है सो इसके रास्ते बना के निकाल के और ड्रेनेज वाटर को जो है सो रोक के कोई और जगह से इसके रास्ते निकाल के ये जो सो क्लियर कर दिए तो हम लोगों की यही आप लोगों से गुजारिश है, तो हमारे प्लाट्स जो है सो क्लियर हो जाते। मिस्टर रंगनाथ गारू और दूसरे जो भी डिपार्टमेंट्स है, इरिगेशन डिपार्टमेंट्स, तो मिस्टर रेवंत रेड्डी, आप लोगों से हमारी गुजारिश है, ये प्लाट्स पे का जो है सो पानी निकाल के पूरे हम लोग जो है सो प्लाट्स ओनर को सही कर दिए तो आप लोगों से मेहरबानी है, गुजारिश है। Thank you.
అండి. అందరూ కష్టపడి కొనుక్కున్నాం. ముసలోళ్ళం అయ్యాక ఏదో అప ఉపయోగపడతాయి కదా అనుకుంటే చెరువు వచ్చి ముంచేసింది. మా వాళ్ళు
మేము టైలరింగ్ చేసుకొని పైసా పైసా కూడబెట్టుకొని కొనుక్కున్నామండి. ఇందులోనే మా పాపకు కొంచెం కట్నం కింద కూడా రాసిచ్చాము. కానీ ఇప్పుడు ఉపయోగం లేకుండా అయిపోయిందండి మా పాపకి ఇవ్వడానికి కూడా.
అక్కడ కూడా మాకు కూడా ఇబ్బందిగా ఉందండి.
పాప దగ్గర నుంచి కూడా, మా అల్లుడి దగ్గర నుంచి, పాప దగ్గర నుంచి కట్నం ఆశపడతారు కదండీ! వాళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నామండి మేము. చాలా బాధగా ఉందండి మాకు. కన్నీళ్ళు పెట్టుకోవడమే మాకు తర్వాయింది. ఎందుకంటే మా బాధ అంత బాధ ఉందండి. ఏం చెప్పాలో మాకేం అర్థం కావట్లేదు. మాకు లాస్ట్‌కు
చాలా కష్టపడి కొనుక్కున్నామండి. అప్పుడు మేము చాలా తక్కువ, అప్పుడు బాగా తక్కువ సంపాదనలో కొనుక్కున్నాము. ఉపయోగపడుతుంది అనుకున్నాం కానీ మేము టైలరింగ్ చేసుకుంటామండి.
పైసా పైసా కూడబెట్టుకొని కొనుక్కున్నామండి.
టైలరింగ్ చేసుకుంటూ
మా ఏజ్ వచ్చేదాకా దాని మీద బతకొచ్చు అనుకున్నాం. ఇప్పుడు మాకు ఎటు కాకుండా అయిపోయిందండి పరిస్థితి.
మాతో పాటు చాలామంది కొన్నారండి. వాళ్ళందరినీ చూసి బాగుంటుంది అనుకుని కొన్నామండి. ఈ నీరు వచ్చేస్తూ ఉంది, ఎవరి మటుకాలు పట్టించుకోవాలి. ఇప్పుడు చూస్తే అసలు ఇటు దారి అర్థం కాకుండా అయిపోయిందండి మాకు. ఎవరు పట్టించుకుంటలేదు. మా వాళ్ళందరూ చాలా కష్టపడి
మాకు ఆ రోజుల్లోనే వాటర్ ఉంటే మేము కొనుక్కోము కదండీ. వాటర్ అప్పుడు లేదండి. మామూలుగానే ఉందండి. నార్మల్ స్థలం కిందే ఉంది. అందుకని కొనుక్కున్నాం మేము. అందులోదే పాపకు కట్నం కింద కూడా ఇచ్చామండి.
అక్కడ హౌసింగ్ బోర్డు దగ్గరలో దొరుకుతాయన్నా కూడా.
పదేళ్ళు అయిందండి. అప్పుడు బావుందండి. తర్వాత తర్వాత వాటర్ వచ్చేసింది. అంటే అందరూ ఎవరి పనుల్లో ఎవరు బిజీల్లో పడిపోయి దాన్ని మర్చిపోయారు. ఇప్పుడు అదే చెరువైపోయి అంతా ముంచేసిందని కబ్జాలు చేసేసారు. మాకు ఎలా అన్నా ఇది చేసి పెట్టాలండి. మేమందరం పేదోళ్ళమండి. కోటీశ్వరులం కాదండి, ఇది కాదండి. మేమందరం కష్టపడి కొనుక్కున్నామండి. అందులోనే స్థలం పాపకు రాసిచ్చాము. ఆ అమ్మాయికి ఉపయోగం లేకుండా అయిపోయిందండి. ఎందుకంటే అత్తవారి తరపు నుంచి కూడా మాకు ప్రెషర్ వస్తది కదండీ! స్థలం ఇచ్చారు, ఇవ్వలేదనేసి. మాకు వేరే ఆస్తులు ఏమి లేవండి. ఇదే ఉందండి. మీరు ఎలా అన్నా మాకు న్యాయం చేసి పెట్టాలండి. ఇది ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళాలండి మీరు. అంద అందరూ వస్తారు. జనాలందరూ లేడీస్ కూడా వస్తారనుకున్నామండి. ఎక్కువ మంది వచ్చేలా కూడా అదండి. మాకు ఎలా అన్నా న్యాయం చేసి పెట్టాలండి.
అమీన్పురా చెరువు బాధితుల్లో నేను ఒకడిని. అమీన్పురా చెరువు బాధితుల్లో నేను ఒకడిని. నాది హెచ్ఎండిఏ లేఅవుట్. నాకు పర్మిషన్లు అన్నీ తీసుకున్నాను. తీసుకుని ఇల్లు కట్టుకున్నా కూడా ఈ మురికి నీరుని ఇక్కడికి డంప్ చేసేసి ఇలాగ వదిలేసి ఇక్కడి నుంచి కిందకు వదలకుండా ఇది చేయడంతో రోజు రోజుకి క్రమేపీ మురుగునీరు పెరుక్కుంటూ వస్తుంది, ఇళ్లలోకి వస్తుంది. దానికి మున్సిపల్ వారికి కానీ, ఇరిగేషన్ వారికి కానీ, రెవెన్యూ వాళ్ళకి కానీ వీళ్ళందరూ డబ్బులు తీసుకోవడం వరకునే ఉన్నారు కానీ దీని మీద పనిచేయడానికి ఏ మాత్రం శ్రద్ధ వహించట్లేదు.
కాబట్టి ఇది హైదరాబాద్ కలగజేసుకుని గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మాకు తగిన న్యాయం చేయించవలసిందిగా కోరుతున్నాము. మా అన్నీ హెచ్ఎండిఏ లేఅవుట్, హెచ్ఎండిఏ లేఅవుట్ అనగా ఏంటి, ఫస్ట్లో ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు ముగ్గురు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తేనే హెచ్ఎండి వాళ్ళు పర్ పర్మిషన్ ఇస్తారు. అలాంటివి అన్నీ ఉన్నా కూడా ఇవాళ ఏమీ లేవు అంటున్నారు వాళ్ళు. మా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అయినా కూడా ఇవేం కాదని అంటున్నారు. మమ్మల్ని జబర్దస్తిగా ఇది చేస్తున్నారు. అంత ఏ పని చేసుకుందామని చే చేయనివ్వట్లేదు. సపోజ్ ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి కదా, అక్కడ మట్టి పోసుకుందాం రాకుండా ఇది చేస్తున్నా కూడా దానికి అడ్డు చెప్తున్నారు. కాబట్టి ఈ బాధల నుండి తొలగించి మమ్మల్ని మమ్మల్ని రక్షించవలసిందిగా.